Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. ఏంది నిహారిక ఇల్లు జుట్లు పోసుకున్నారు?
తలస్నానం చేసాం ముగ్గురం. చిన్నగా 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 నేను పట్టుకుంటా ఇటు.
చిన్నగా చిన్నగా తీసుకోండి ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం.
రాము చూడండి ఫ్రెండ్స్, రాము పాపం దిగులు పడుతున్నాడు.
అదే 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 అన్నగారికి దండం పెట్టు, అయ్యవారికి దండం పెట్టు.
వాసన వాసన, ఈ కూలింగ్ దాని మీద పడితే ఊ అని వంగింది.
ఊరికి తలటన్న కట్టుకోకూడదంటరా.
ఇట్రా ఇట్రా.
పిల్లలు ఫ్రైడ్ రైస్ తెమ్మన్నారు ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైడ్ రైస్. ఈరోజు ఇంట్లో వంట ఇది చేయలేదు మేము. ఇక్కడ మాకు దగ్గరలో సెంటర్ ఉందన్నమాట. సెంటర్లో చికెన్ ఫ్రైడ్ రైస్ వాళ్ళు చాలా బాగా చేస్తారు వాళ్ళు, బాగుంటుంది టేస్టు. ఈరోజు మన ఇంట్లో అయితే night dinner chicken fried rice, drink Thums Up.
Drink
నేను పళ్ళాలు కడుక్కొని వస్తా, గ్లాసులు
ఇప్పుడేనా? ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఏం కాదులే, కాకపోతే మరీ అట్ట విరబూసుకోకుండా ఊరికే అట్ట.
తలార్లా నేను ముందు అందుకోసమే ఇలా
ఫోటోలు దిగాను రెడీ ఉల్లా.
పోదులు పో ప్లేట్లు ఎగట్రా.
ఏం లేదు ఫ్రెండ్స్, బయట చూస్తే ఏమో వర్షం వచ్చేటట్టుంది. ఇప్పుడు ఏం చేసుకుందాం బావా అనే లోపల సరేలే ఫ్రైడ్ రైస్ అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ తినేద్దాము, చాలా రోజులు అయింది కదా తిని అని చెప్పాను ఫ్రెండ్స్. సరే అని చెప్పేసి తెచ్చాను. చూడండి,
నేను పాటలు పాడుకుంటా ఉన్నాను ఊరికని.
ఫ్రైడ్ రైస్ తెచ్చానని చెప్పి ఆనందం. ఎప్పుడోసారి అయితే ఫ్రెండ్స్ ఇబ్బంది లేదు, కానీ డైలీ మటుకు తినకూడదు, పిల్లలకు కూడా పెట్టొద్దు డైలీ తీసుకొచ్చి.
మా గ్లాసులు కడిగిరా.
గ్లాసులు నేను కడుక్కొస్తాను.
ఇప్పటికి దగ్గర దగ్గర మనం ఇరవై రోజులు అటు దాటిలా
ఇరవై రోజుల కన్నా పైన అయిపోయింది అసలు,
ఇంట్లోనే చేసుకునే వాళ్ళమే. ఎగ్స్ అయితే తెచ్చి ఇంకా లేట్ అవుద్దని చెప్పేసి దాని దగ్గర చల్లగా గాలి తోలుతుంది, మామూలుగా చల్లగా లేదు,
లేట్ అయిపోయింది. సాయంత్రం పడుకుంటే వాళ్ళే ఉండిద్ది అసలు. డాడీ ఇక్కడ మంచం వేసుకుని తిందామా?
మబ్బు బాగా లేస్తుంది పైన.
మంచం వేసుకుని తిందాం ఇక్కడ ఇక్కడ.
ఎక్కడరా? ఎందుకు ఇంట్లో తిందాం నాన్న, గబక్కన చినుకులు పడితే వర్షం స్టార్ట్ అయ్యేటట్టుంది. ఇదిగో మబ్బులు మబ్బులుగా ఉంది చూడు, మళ్ళీ పరిగెయాలి మనం, నల్లగా మూసుకొస్తుంది చూడు ఇటు సైడు.
నలుగురు పరుగు పరుగు చీర కట్టుకురా పో.
నంది కొండ వాగుళ్ళు. ఇంకొంచెం లేట్ ఏంటంటే నేను వెళ్ళడం అయిపోయిండేది రైస్.
ఓహో,
నా తర్వాత వచ్చిన వాళ్ళకి కావాలా లేదు అంటున్నాడు. న్యూడిల్స్ నైట్ తీసుకుని అంటున్నాడు. వాళ్ళు నైట్ న్యూడిల్స్ వద్దులేయ్యా అంటున్నారు.
స్పూన్ కావాలా?
ఏందమ్మా?
నోటితో నోటితో కొరకుతున్నా వచ్చేసింది. జిగుడు జిగుడు జిడ్డు జిడ్డుగా ఉంది, రావట్లా, కురుకుతలే.
కురుకు తీసి ఏముంది, ఇది మనం తినేది కదా, మనమే కదా.
స్పూన్స్ కావాలా?
మేము మాకు దేవుడు ఇచ్చిన స్పూన్స్ ఉన్నాయమ్మా, వాటితో తింటాం.
చేతులతో తింటా.
మీరు తినండి, మీరు అంతా న్యూజిలాండ్ కదా, ఫారెన్ ఫారెన్ కంట్రీస్ అంతా స్పూన్స్.
అబ్బా,
అయితే నా స్పూనే.
నేను కూడా స్పూనే. ఏమో ఒక్కొక్కసారి తింటానా
రాత్రి బలు చలిపుట్టలే రాత్రి.
మామూలు కదా రెడీ. నేను ప్రశాంతంగా నిద్రపోతున్నాను.
అమ్మో,
భలే కాలిపోతుంది.
వేడి వేడిగా చికెన్ ఫ్రైడ్ రైస్. బయట చూస్తే ఏమో చల్ల చల్లగా.
రే తిన్నాక మళ్ళీ వేసుకుంటారా.
ఎప్పుడు తినకూడదు పిల్లలు. మీరు కనుక ఈ వీడియో చూస్తుంటే గుర్తుంచుకోండి, ఎప్పుడు తినకూడదు. ఏయ్, ఎప్పుడో ఒకసారి తినచ్చు సరేనా. ఇంట్లో అమ్మా నాన్న కూడా ఇబ్బంది పెట్టబాకండి, వాళ్ళు మీ మంచి కోసమే ఎప్పుడు డైలీ తినకూడదు అమ్మా అని చెప్పి చెప్తారు. ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు. చైతన్యం రెడీ అయిపోయింది.
దో
ఆనియన్స్, నిమ్మకాయ దబ్బేసింది.
రే
ఆనియన్స్
ఉండు ఉండు చేతన తొందర ఉండు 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 ఉండు
దాంట్లో విత్తనాలు ఉంటాయి రే, పిండుకో. ఆమె తిని నవ్వులే ఉంటే చేదు.
నాకు చేతుంది, ఎన్నిసార్లు తిన్నాను.
ఉండు తన నీకు నిమ్మకాయ వేసుకుంది తల్లి.
తనుజ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిందిగా. టేస్ట్ ఎలా ఉందమ్మా?
ముక్కలు తింటున్నాను, తినకుండా
మా ఎర్రగడ్డలు వేసుకో తను, ఎర్రగడ్డ వేసుకో.
స్పైసీగా అని చెప్పా.
బలంగా.
నార్మల్గా స్పైసీ అన్నాడు. స్పైసీ, హ్యాపీ ఫ్యామిలీ అంటేనే స్పైసీ అని చెప్పా. నవ్వుకుంటున్నాడు.
అట్టే చెప్పావా?
స్పైసీ అన్న అంతేలే. హ్యాపీ ఫ్యామిలీ నేను కనెక్ట్ చేశా డైలాగు.
చూడు చూడు తనుజ, చూసావా ఎంత అబద్ధం చెప్పాడు మనకి.
అది మనసులో అనుకున్నా, హ్యాపీ ఫ్యామిలీ అంటే స్పైసీ అని.
అదిగో
తినరా చైతు, చల్లారిపోద్ది మళ్ళీ.
థమ్స్అప్ పోయింది వాళ్ళకి, అప్పుడు మనం వేసుకుందామా?
ఫ్రైడ్ రైస్ అంతా వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లారిపోయిన తర్వాత తింటే బాగోదు టేస్ట్.
అగా
ఏంది ఓ వస్తుందిలే కానివమ్మా.
అదెంత వస్తుంది
అందుకే చేస్తున్నా,
అది సైలెంట్గా సైలెంట్గా ఓపెన్ అవ్వడం కూల్ డ్రింక్స్కి తెలీదు, అందుకే అంటుంటాయి.
కూలింగ్లో.
పక్క జరగండి పక్క జరగండి అని చెబుతుంది.
తెలియాలి కదా మనం కూల్ డ్రింక్ తాగుతున్నాం, అందుకోసం సౌండ్ చేస్తుంది అనమాట. కస్ అంటే మనం కూల్ డ్రింక్ తాగుతున్నట్టు లెక్క.
ఇంకా ఆపేయ్, మళ్ళీ నచ్చింది.
అదే అర్థమైపోయింది చైతన్య.
అర్థమైంది చైతన్య.
అది ఇంక రెండోసారి నన్ను డౌట్ అడగాలంటే భయపడాల, అటు చెప్పాలి తనకి, లేకపోతే మన జో మన మనకి చెవులు జోరిగిలా గుయ్యి అంటా ఉంటుంది.
అవును బాబా, ఎందుకు అరిసిద్ది? నాకు కూడా వచ్చింది డౌట్.
గ్యాస్ కదా,
చేతి నాకు ఎందుకంటే చెప్పావు
లేకపోతే గమ్ముంటుంది. ఇంకా గ్యాస్ ఎందుకు వస్తుంది, దాన్ని ఎవరు తయారు చేస్తారంటది మళ్ళీ.
చూడు.
అబ్బ పళ్ళు
పప్పులు చేయమన్నాను ఫ్రెండ్స్ నేను, వర్షం వస్తుంది కదా బయట, మునక్కాయ ఒకటి తెచ్చి పప్పులు చేయని హరిక అంటే ఏమో పప్పులుసు మొన్న చేసుకున్నాం అనమాట. కాకపోతే మునక్కాయ లేదు, ఎందుకు బావా అని చెప్పని వీళ్ళు ముగ్గురు మాట్లాడుకున్నారులే ముందుగానే. మాట్లాడుకొని ఈ చల్ల చల్లగా చికెన్ ఫ్రైడ్ రైస్ తింటే వేడివేడిగా ఎంత బాగుంటుందో అన్నారు. నాకు అర్థమైంది, ఓ ఇది ఆల్రెడీ వీళ్ళంతా ప్లాన్ మాట్లాడుకొని వాళ్ళ మైండ్ సెట్లో ఉందరా నాయన ఇది అని చెప్పేసి ప్లాన్ నా మీద అమలు పరిచేశారు అనమాట, నా ముందు డైలాగ్ అని. ఇంకా తేకుంటే యుద్ధాలు అన్నీ జరిగిపోతాయి, అలుగులు ఇవన్నీ.
అసలు మేము అనుకోవాలి, అసలు ఏమనుకోవాలి పాపం. ఏదన్నా జానపదమ్మా బాబా వేసాను బాబా, దీంట్లో కూడా ఉన్నాయి.
ఆనియన్స్ తక్కువ వేసాడు ఏంది?
చూడ అది వెజ్.
ఆ వెజ్ ఇంకా తీయలే, ఇప్పుడు తీస్తా.
వెజ్ మీరు అడిగారా? రాముకి మర్చిపోయిన పెరుగన్నం అయిపోయిందే ఉందా గిన్నెలో?
ఉంది ఉంది, పెరుగన్నం ఉంది.
ఉందా?
అందుకే మళ్ళీ పెరుగు తెమ్మని చెప్పింది నీకు. ఒకవేళ అయిపోతే మళ్ళీ కలిపేసుకోవచ్చు.
వాడికి పట్టంలా. మొన్న కూడా నేను చికెన్ కూర వేసినప్పుడు
అది చికెన్ కాదు,
మసాలా కూర,
పాపం వాంతింగ్ చేసుకున్నాడు.
పెరుగన్నం అయితే బాగా తింటున్నాడు ఫ్రెండ్స్. పెరుగన్నం అట్లా మేము కూడా ఇప్పుడు ఎప్పుడు సామాన్యంగా ఈ కారం అన్నం ఏమనమాట, ఈ మసాలా అన్నం కానీ చికెన్ కూడా వాడు సరిగా తక్కువే తింటున్నాడు, ఎక్కువ పెరుగన్నం ఇష్టంగా తింటున్నాడు.
పెరుగన్నం
తెచ్చున్నా చూడు వాడికి పెరుగు ప్యాకెట్ కూడా తెచ్చున్నా.
మమ్మీ
తినమ్మా. ఇది వెజ్ ఓపెన్ చేస్తాను.
ఇంక చినుకులు స్టార్ట్ అవుతాయి బయట.
డాడీ చూడు మా ఇద్దరు గ్లాసులు.
తాగండి రా, మీకోసం తెచ్చింది.
తీయండి తీ బా వీడియో, అది పనిగా చేస్తుంది పిల్ల.
తీసానమ్మా. చైతమ్మది, తనూజమ్మది.
తండ్రి అసలు దాంట్లో అయ్యో
బాబా వెజ్ కూడా వేస్తున్నాను కొద్ది కొద్దిగా.
తినిన తర్వాత వేసుకోమా, చించి చించి పెట్టేసి లేకపోతే.
చించా చికెన్ ఉందట్టే, తిన్నాక నలుగురు మళ్ళీ వేసుకుందాం.
అంటే దాంట్లో కలుపుకొని తింటాను.
నేను పొరపాటున గబక్కన రాముగాడికి కూడా అని చెప్పి కట్టించుకున్నా.
వద్దు మళ్ళీ.
వాడు మళ్ళీ వాంతింగ్ చేసుకుంటాడేమో భయం వేస్తుంది. కొద్దిగా వేసి చూడకూడదు, కొద్దిగా తీసిపెట్టు, కొద్దిగా తీసిపెట్టు.
తీసిరా. సరేలే, ఇప్పుడు వేడిగా ఉంది కదా, తినడు వాడు పక్కన.
చల్లారిన తర్వాత వాడికి వేడిగా ఉంటే ఇంకా దాన్ని తిట్టి తిట్టి మొత్తం కింద పారబోస్తాడు.
సరే సరే,
ఏంటి చూస్తున్నాడా?
నీకు కూడా ఉందలేరా
నిద్రపోతున్నాడు నిద్రపోతున్నాడు
నిద్రపోతున్నాడు.
రాము తల్లి.
నిద్రపోతున్నాడులే,
బాబా నువ్వు కానీ
కలగంటా ఉన్నాడు ఆయన. ఆల్ఫెన్ లీవే అంట.
ఏంది స్మెల్ వస్తుంది?
లేకపోతే వాడు హుషారుగా ఉంటే టయానికి లేచేసి అరుస్తూ ఉంటాడు, నాకు కూడా ఏంటి నాకు కూడా ఏంటి అని. వాడికి కూడా అర్థమైపోయింది నేను కారకారంగా ఏమైనా తింటే పట్టడం లేదని.
వాడి అరుపుకు మేము ఉండలేమమ్మ, గుర్ర నడుస్తాడు తల్లి.
నిమ్మకాయ పిండితే మా ఎర్రగడ్డలు ఉన్నాయి.
అదే చూడు, బాగుందా? తన్ను కూడా తాగాను తినేటప్పుడు.
తాగాలా?
ఎలా తాగుతారా?
థమ్సప్పా?
నేను తాగుతారా? దా.
నేను తాగుతా తల్లి, మీరు తాగండి నాన్న. ఏ నువ్వు తాగు, నువ్వు తాగుమా.
అది గుడ కూడా తాగుతుంటే
తక్కువ వేసాడా?
లేదు బాబా, ఎక్కువ వేసాడు.
ఎక్కువ వేసాడా? నిమ్మకాయ డబ్బులు తక్కువ వేసాడా?
నాలుగే నాలుగు ముక్కలు వచ్చినాయి అంటే ఒక్క నిమ్మకాయ.
నాకు ఒక నిమ్మకాయ వచ్చింది,
తినరా.
బాగానే ఉంది
కాలిపోతుంది.
వేడి వేడిగా తింటే బాగుంటుంది, మరీ వేడి కాదు, కొంచెం తక్కువ వేడి. మరీ వేడి ఉందా?
బావా. అసలైంది మర్చిపోయాగా, ఫేస్ కొట్టుకోలేదుగా.
దా చేస్
ఓకే, నేను కూడా చేస్. ఒరే అప్పటికి తాగేసినారా?
చేస్
దా చేస్ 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 చేస్.
ఓకే ఓకే.
కొడతానే ఉంటుంది ఇంకా చేయకుండా.
ఫ్రైడ్ రైస్ తెమ్మన్నా అసలు తినలేకుంది.
తక్కువే.
కళ్ళు ఏమో కావాలంటది, కడుపు ఏమో వద్దంటది.
నేను ఇంకా ఫైవ్ డేస్ వేసేటప్పుడు ఏమనింది బావా, ఇంకా కొద్దిగా అయింది కదా.
నాకు ఉండిచ్చు ఇంకో ప్యాకెట్, ఆ ప్యాకెట్లో సగం ఉండిచ్చు నాకు అని చెప్పి అంటుంది. ఇప్పుడేమో నాకు వద్దు, నా వల్ల కావట్లేదు. ఇంకోసారి అడుగు చెప్తాను నన్ను.
ఏం బాబు మెల్లగా నా పనులు ఒక్కరు వేసేసి గుమ్మగా సైలెంట్గా ఉంది చూసావా?
ఎవరు పెద్ద టెంకాయలా?
చూడు ఎట చూస్తుందో.
నాయన మిమ్మల్ని నమ్ముకొని ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకోవాలా.
అన్నీ మనకే పడతాయి అప్పుడు. కొరవ సర్వ అడుగు బొడుగు మొత్తం మనకే.
చిన్నగా నువ్వు అల్లోడి తీయాలి నువ్వు. ఇంకోసారి నువ్వు అది అడిగితాను, చల్లగా ఉంది నాన్న, బయట నుంచి వేడిగా తీసుకురా నాన్న, ఇలాంటి చెప్పాకు.
నువ్వు తప్పించుకున్నావుగా మెల్లగా, నువ్వు తప్పించుకున్నావుగా.
నీళ్ళు పోస్తా కొద్దిగా. నాకు చాలు తల్లి, నాకు చాలు.
డాడీ నేను చేసుకుంటే త్వరగా అయిపోయింది.
తినేసి తినంగానే కొనుక్కోమాకండి, అటు ఇటు తిరిగారంటే తేపులు వచ్చేస్తాయి, పెట్ట వస్తాయి థమ్స్అప్ తాగినా కానీ కొనుక్కోమాకండి.
రాము వేశారు నీకు? ఏలా తను వేసారా?
అది
తిన్నావా? నీళ్ళు పెట్టలేదా? అన్నీ ఇచ్చారు కానీ థమ్స్అప్ పెట్టలేదు వా అంటున్నాడు. అవునా? థమ్స్అప్ ఇలా నీకా? నువ్వు థమ్స్అప్ అంత తాగకూడదు, అది ఇదే నీకు.
ఇప్పుడు ఎందుకు అరవడము? బయట తీసిపోయాం. ఆడ వెళ్ళే కుక్కలన్నింటిని పిలుస్తాం, రండి కొట్టుకుందాం రండి రెండు రెండు అని చెబుతుంది.
రే మేము ఉన్నప్పుడు పిలుస్తావు, మేము లేనప్పుడు నిన్ను వాళ్ళు ఫుట్బాల్ ఆడుకుంటారు.
దాము దాము తల్లి, దాము తల్లి, ఏంది ఇది, ఏంది ఇది, ఏ ఏ వెళ్తున్నా పో. నువ్వు చేసే పని నాకు
పెరుగన్నం ఉందా లేకపోతే వేసావా? అదే కట్టేసేసావా?
వేసేసా.
తిని తిన్నాడా?
కరెంట్ చెప్తా
కారం ఎక్కువ వేయకూడదు వాడికి.
లైట్గా. ఏ నువ్వు చూడు చూడు, నీకు పడిపోతాయి నీకు అట్టే. సైలెంట్గా ఉండాలి, సైలెంట్ సైలెంట్ సైలెంట్, అర్థమైందా?
వర్షం వచ్చేటట్టుందా?
రాత్రికి వర్షం వచ్చింది రాము. డాడీ అడుగుతున్నాడు చెప్పు. అదిగో వచ్చింది.
వస్తుందిరా రాత్రి చలికి తలుపు తీరు బాబోయ్ తలుపు తీరు అంటున్నాడు వచ్చి అరస్తా.
రాము
అబ్బాయి బయట పట్టేస్తే పడుకున్నాడు గమ్ముగా.
రాము రాము తల్లి, ఓ నేడుతున్నా పో, బాయ్. వెళ్తున్నా పో.
మబ్బు బాగా లేస్తుందమ్ము,
వచ్చింది వాన.
వర్షం స్టార్ట్ అవుద్ది ఇంకా.
చూడు ఎలా చూస్తున్నాడు, నన్ను తీసుకుపోరు, వీళ్ళైతే వెళ్తారు బయటికి.
ఏ
అదిగో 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 తిడతా ఉంది.
ఓ
ఏందమ్మా రాము ఉందో జ్వరపడుతుంటే
నువ్వు మాట్లాడే భాష ఏమో ఒకటి అర్థం అవుతుంది, ఒకటి అర్థం కావట్లా ముక్క.
ఆ చెవులు రెండు ఇటు వస్తాయి. పావు
తిడుతున్నావో పొగడుతున్నావో అర్థం కాకపోయా.
అదిగో
చైతన్య మీదే
సీతమ్మ నిద్రపోతుంది.
ఊరి అప్పుడే డ్రీమ్లోకి వెళ్ళిపోయిందా?
దా
ఊరే ఊరే పక్క వేయకూడదా, పడుకున్నట్టుంది అమ్మాయి.
ఇప్పుడే కదా తినింది. ఇవంటే అటు ఇట్లా వేసి అటు రౌండ్ వేసింది. పక్క వేసాను అనుకో కొనుక్కునేస్తుంది. ఒక తినిన తర్వాత అటు ఇటు తిరిగితే ఒకరువా
పెద్ద టెంకాయలు నిద్రదేవుడు పూనిపోతాడు.
ఖాళీ అయిద్ది.
పెద్ద టెంకాయలు
నిద్రపోతుంది,
నిద్రపోయింది అప్పుడే.
నిద్రపోయింది.
చిన్న టెంకాయలు నిద్రపోయింది, పెద్ద టెంకాయలు ఇంక నిద్రలోకి వెళ్తుంది.
ఇదిగో
ఫ్రెండ్స్ నైట్ డిన్నర్ అయితే అయిపోయింది, చికెన్ ఫ్రైడ్ రైస్. చేతిని అయితే నిద్రపోతుంది, ఇంక తనుజ పడుకుంది, ఇంక నిద్రపోద్ది. నిహారిక కూడా నిద్రపోద్ది. నాకు చిన్న కొద్దిగా ఎడిటింగ్ ఉంది వీడియో, అది ఎడిటింగ్ చేసుకోవాలి.
తను నిద్రపోడు.
నేను కొద్దిసేపు అయిన తర్వాత పడుకుంటాను. టైం అయితే ఇప్పుడు తొమ్మిది ముప్పై, తొమ్మిది నలభై తొమ్మిది నలభైగా వస్తుంది. ఈరోజు అది ఆ పక్కన నా పెరడంతగా క్లీన్ చేసుకుంటా అన్నావుగా, ఆ చివర క్లీన్ చేసావా?
రేపు తీస్తా లేదు పొద్దు పొద్దున్న ఎట్ట వర్షం పడుతుంది కదా మెత్తగా ఉంటుంది.
ఈ వర్షం పడే మూమెంట్లోనే క్లీన్ చేసుకొని కొద్దిగా విత్తనాలు వేసామంటే సబ్ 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 వచ్చేస్తాయి చినకల్లో.
అవును, అటుపక్క ఇటుపక్క ఏం బీరకాయ వేసావు, అటుపక్క సొరకాయ వేసావు. రెండు సొరకాయనా?
కాదు, బీరకాయ చెట్టు తె తెగిపోయింది కింద, తెగిపోయి ఎండిపోయింది.
ఓ అది బీరకాయ ఎండిపోయింది. అదే సొరకాయ ఏమంటే అల్లుకోలే పక్క వచ్చేసింది.
అది ఇంకా పూత వేస్తుంది అక్కడ, మరి పందికొక్కు కొరికేసిందో లేకపోతే ఏం జరిగిందో తెలియదు కానీ చెట్టు మొత్తం వాడిపోయింది.
పందికొక్కే బావ ఆడే లోడుతున్నాయి. ఇక్కడ గులాబీ చెట్టుకు కూడా సేమ్ అంతే పందికొక్కు లోడి చెట్టు ఎండిపోయింది. ఇప్పుడు ఈ బీరకాయ చెట్టు కాడ కూడా పందికొక్కు లోడింది.
అదే అదే అదే
ఆయనే వచ్చింది.
అయినా మట్టి వేస్తా ఉండేసరికి
రేపు వేస్టేజ్ ఉంది కదా, వర్షంగా పడకుండా ఉంటే ముందు వేస్టేజ్ వేసేసి వేసేస్తే సరిపోద్ది. ఒకవేళ వర్షం పడినా కూడా వేస్టేజ్ వేస్తే సరిపోద్ది.
అంతే.
ఈ రెండు కోడి పిల్లలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఆ కోడి పిల్లలు కోడి పిల్లలు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఆరు పిల్లలు తీసుకున్నాను. వాటిల్లో ఆరు పిల్లల్లోకి వచ్చి ఇంక రెండు పిల్లలే ఉన్నాయి. కొరవ నాలుగు చనిపోయాయి, ఇంక రెండు పిల్లలే ఉన్నాయి. ఆ రెండు పిల్లలు ఏం చేస్తున్నాయి అంటే ఆ చెట్టు మొదట్లో మొత్తం లోడేస్తూ ఉన్నాయి, గిలికేస్తున్నాయి. ఈ టీ పొడి పాపం నిహారిక వాళ్ళు అక్కడ టీ కొట్లో తెచ్చి దాన్ని స్టాక్ చేసి దాంట్లో మళ్ళీ కూరగాయలు కట్ చేసిన ముక్కలన్నీ వేసి అవి కూడా స్టాక్ చేసి ఏంగానే పురుగులు వస్తున్నాయి కదా, ఏంగానే పోయి తినేయటం మొత్తం గిలికేసి తింటున్నాయి. పాదులు పాదులు ఎత్తుగా పాదులు చేసినా కూడా లాగేస్తున్నాయి.
ఎట్ట చేసినా నన్ను.
పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ మట్టి ఎక్కువ లాగేస్తున్నాయి.
ఉమ్. ఇప్పుడు ఏదైనా అన్నాం అనుకో, నేరుగా ఇంట్లోకి వచ్చేస్తాయి.
మనం ఎటు పోతే అటు తిరుగుతూ ఉన్నాయి కాళ్ళ కింద. అవి అవి చూసుకొని చల్లేస్తే, లేకపోతే ఈ పక్క మొత్తం ఈ కలుపు అంతా తీసేసుకొని అక్క ఈ పై పైన చల్లేసి ఒక రెండు రోజులు గడిచిన తర్వాత అప్పుడు విత్తనాలు చల్లేసుకున్నా బాగుంటుంది.
ఆ, ఆ. ఇప్పుడు సూర్యుడికి అన్నం వేసేటప్పుడు సూర్యుడికి అన్నం వేసి వీ- వీళ్ళని పిలవలా చూసిని రెండు కోడి పిల్లలు రెండు అదరా బెదరా పరిగెత్తుకుంటా వచ్చేసింది బావా.
బాగా అలవాటు అయిపోయినాయి.
చూడంగానే చూడు కంటితో చూసి వచ్చేసింది.
ఆ నాలుగిట్లో వచ్చి ఒకటేమో రాముగడు తినేసాడు, కొరవ మూడు వచ్చేసి కొద్దిగా మెత్తగా ఉన్నాయి ఇవి. మొత్తం ఆరు పిల్లలు తీసుకుంటే రెండు పిల్లలు మిగిలాయి. సరే చూద్దాం. పోయినసారి అయితే ఫ్రెండ్స్ రెండు నాటుకోడి పెట్టలు తీసుకున్నాను నేను. మొత్తం వచ్చి మూడు వందల రూపాయలు రెండు నాటుకోడి పిల్లలు. అవి నాకు దగ్గర దగ్గరగా మొత్తం లెక్కేసుకుంటే అవి పెద్దవి గుడ్లు పెట్టి మళ్ళీ పెట్టలు పెట్టలు మిగిలి మళ్ళీ అవి గుడ్లు పెట్టి మొత్తం అంతా ఒక పాతిక వేలు ఇరవై ఏడు వేలు దాకా వచ్చింది ఫ్రెండ్స్. అంతే, ఒక్కసారిగా రాలేదు. వాటి ద్వారా వచ్చిన పిల్లలన్నీ అమ్మగా అట్లా అన్నమాట. మొత్తం వచ్చేసి ఇరవై ఏడు వేలు దాకా వచ్చింది అమౌంట్ లెక్కేసుకుంటే. అట్ట కన్ తగలదనమాట కోడి పిల్లలు కానీ ఏవైనా పెంచుకునే బర్రెలు కానీ ఈ కోడి కోళ్ళు కానీ ఆదాయం ఉంటుంది.
వాళ్ళలోనే స్టోరీ.
చేసుకోవాలి అయితే నీట్గా ఓపికగా, అంతే. వాటికి మనం వేసేది ఒక పిటికిడి గింజలు వేస్తాము, అవి తిని వచ్చినప్పుడు మళ్ళీ మేసేసి పోయి తిరిగి మేస్తూ ఉంటాయి. తర్వాత జాగ్రత్త చేసుకున్నాం అనుకోండి, కుక్కల్ని కుక్కలు తిననీయకుండా, దొంగలు ఉంటారు దొంగతనం చేసేస్తారు. అట్లా కూడా కాకుండా జాగ్రత్త చేసుకున్నామంటే మనకు ఒక రూపాయి చూపిస్తాయి, మనం నష్టపోము. పోయినసారి అయితే నాకు వచ్చింది, నేను పెట్టింది పెట్టుబడి మూడు వందలు, ఇంకా ఖర్చు అంతా తీసేస్తే నాకు తెలిసి ఒక ఐదు వేలు తీసేద్దాం, ఇరవై రెండు వేలు వచ్చింది నాకు వాటికి మేత. ఇంకా నాకు ఐదు వేలు ఐదు వేలు కూడా అయ్యి ఉండదు మేత. సద్దలు, రాగులు, బియ్యం ఈ మూడే కలిపి వేస్తున్నాను నేను. నాకు ఇరవై ఏడు వేలు దాకా వచ్చింది లెక్క వేసుకుంటే. అంటే వాటిల్లో మంచి పిల్లలు పడి ఆ పిల్లలు మంచి రేటుకు పోయినాయి. రెండు వేలు, పద్దెనిమిది వందలు, పదిహేను వందలు అట్లా పోయినాయి అనమాట. ఆ రెండు పెట్టల వల్లే నేను తీసుకుంది, రెండు పెట్టలే.
గౌరీ ఇంకో పెట్ట పేరు ఏం పేరు బావా? గౌరీ అనా ఇంకో పెట్ట పేరు
సీత కావాలా?
ఆహా, రాదనుకుంటా.
సీత రాధనా? అసలు గౌరీ అయితే మాకు ఇష్టం లేదు అసలు పంపించడం.
భలే చేసేది పిల్లలు, భలే చేసేది పిల్లలు. పిల్లల్ని కూడా చేసిన పిల్లల్ని భలే కాపాడేది. మళ్ళీ తీసేయాలి,
మమ్మల్ని కూడా పొడిచిద్ది దగ్గరికి వెళ్తే.
మళ్ళీ ఒక రెండు పిల్లలు కానీ తీసేస్తే బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. ఇంకా మేము పడుకుంటున్నాము. అందరికీ శుభరాత్రి. మీరు కూడా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా, మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ good night.
Good night friends.
Bye friends, good night friends,
Chaitanya పడుకుంది. Okay friends, bye.
bye friends.
Bye friends.